హాయ్ గాయ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేయడం కోసం ఈరోజు మీకు ముందుకు వచ్చాను. చాలా ఫ్యామిలీస్లో చిన్న ప్రాబ్లం వల్ల చాలా డిస్టర్బెన్సు, లైఫ్ మీద ఎఫెక్టు, ఇంపాక్టు పడిపోతుంది. సో ఆ పాయింట్ ఏంటంటే మోహమాటం. నాకు కూడా చాలా మోహమాటం ఉండేది. అయితే మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా బుక్స్ చదవటం ద్వారా, కొన్ని వీడియోస్ చూడటం ద్వారా, కొంతమంది మెంటర్స్ ద్వారా విషయాలు తెలుసుకోవడం ద్వారా నేను ఆ పరిస్థితిని అధిగమించాను. సో అది మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఆ మొహమాటాన్ని ఎలా అధిగమించవచ్చు, అసలు మొహమాటం వల్ల ఏ రకమైనటువంటి నష్టాలు పోతాం అనేది మనం తెలుసుకోవచ్చు. చాలామంది ఒక వాళ్ళ పనులు మానేసి, అంటే మొహమాటానికి పోయి ఎదుటోళ్ళ పనులకి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు, ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే మనకు కూడా పనులు ఉంటాయి. ప్రతి మనిషికి ఉండేది 24 గంటలే, మీకైనా నాకైనా ఎవరికైనా. అది ఎంత ధనవంతుడికైతే ఒక గంట ఎక్కువ ఉండటం లేకపోతే తక్కువ ఉండటం ఉండదు. మన నిద్రకి వాటికి పోయి అన్నిటికీ అవసరాలు పోయి, నిత్యావసరాలు పోయి, అంటే ఒక 8 గంటలు 4 గంటలు పోయి 12 గంటలు పోతే ఇక మిగిలినటువంటి 12 గంటల్లో ఎంత ప్రొడక్టివిటీ తీసుకొస్తాం, ఎంత పని చేస్తాం. రోజువారీ పని వ్యాపారం కానీ ఇంకోటి కానీ అయితే 8 గంటలు, ఇంకా పోతే ఉన్నటువంటిది 4 గంటలు. ఈ 4 గంటలని ఎలా సద్వినియోగం చేసుకుంటాం అనేది సమయపాలన గురించి నేను మరో వీడియో చేస్తాను. సో ఈ మొహమాటం వల్ల ఏ రకమైనటువంటి నష్టాలు పోతూ ఉంటాం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, నాకు ఈ పని చేసి పెట్టు బాసు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మనం మొహమాటానికి నో అని చెప్పలేక, కాదనలేక మొహమాట పడి సరే ఒప్పుకుంటాం. మనకి ఈ పనులు ఉన్నాయి, మనకి ఆ సమయం ఉంది, సో ఒప్పుకుంటాం. ఇంకొకడు వచ్చి మన బలహీనతను చూసి వీరు ఏది చెప్పినా చేస్తున్నారులే అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. వాళ్ళ పని కూడా పెట్టుకుంటాం. అలాగ 4-5 రకాల పనులు మనకు పేరుకుపోయి అలా అలా అలాగా ఒక గడ్డిమేట అంత అవుతుందన్నమాట. ఒప్పుకున్నందుకు గాను పనిచేసి తీరాలి, ఆ పని కంప్లీట్ చేయాలి. దానివల్ల మన పనులు ఆగిపోతూ ఉంటాయి, మన సమయం వృధా అయిపోతూ ఉంటుంది. ఇలాగా రకరకాల మొహమాటాలు పోతూ ఉంటాయి. ఈ మొహమాటాల యొక్క గ్రావిటీని చూసుకుంటే కనుక ఒక్కోసారి చిన్న పని దగ్గర నుంచి పెద్ద పనుల వరకు కూడా నష్టపోయిన సంఘటనలు నేను కోకొల్లలుగా చూశానండి. ఉదాహరణకి ఎవరో ఒక మిత్రుడు చీటీ పాట పాడతాడు. షూరిటీ రే నీ షూరిటీ ఇవ్వరా అని చెప్పేసి అంటాడు. మొహమాటానికి వెళ్ళి మనం సంతకం పెడతాం. ఆయనేమో చీటీ పాడేసుకున్నాడు, ఒక 5 లక్షలు 6 లక్షలు అతను తీసేసుకున్నాడు, అతని అవసరాలు తీర్చుకున్నాడు. మొహమాటానికి వెళ్ళి మనం సంతకం పెట్టినందుకు గాను అతను కట్టకపోతే ఎవరైతే షూరిటీ ఉన్నారో వాళ్ళని పట్టుకుంటారు.
వాళ్ళని పట్టుకున్నందుకు మనం కట్టాలి. ఆయన కట్టలేదు, ఆయన ఎక్కడికో పరారైపోయాడో, లేకపోతే ఆర్థిక పరిస్థితి బాగోలేదో, మొహమాటానికి మనం సంతకం పెట్టినందుకు గాను మన ఆర్థిక పరిస్థితి మీద దాని ఇంపాక్ట్ మన ఫ్యామిలీ మీద పడిపోతూ ఉంటుంది. చిన్నదే మొహమాటం, చిన్న సంతకమే, కానీ ఒక్కొక్కసారి ఆస్తులు కూడా పోగొట్టుకునేటువంటి సంఘటనలు కోకోలలుగా ఉన్నాయి. నేను చాలా చూశాను. అలాంటి మొహమాటానికి నిర్మోహమాటంగా మీరు క్లియర్గా నో అని చెప్పాలి. ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మొహమాటానికి పోతే మాత్రం చాలా నష్టపోతాం. అలాగా వీళ్ళు ఎవరిని టార్గెట్ చేస్తారంటే ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే మొహమాట పడతారో వాళ్ళు చూసుకుంటారన్నమాట అండి. అంటే రెండో రకమైనటువంటి వర్గం ఒకటి ఉంది. ఆ వర్గం ఏంటంటే డామినేటింగ్ పర్సనాలిటీస్. వాళ్ళు ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే మొహమాటంగా ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి, ట్రిగ్గర్ చేసి, ఒప్పించి ఇలాంటి వాటిల్లో ఊబిల్లో దింపేస్తారు. దయచేసి అలాంటి మొహమాటాలు కలగద్దు. ఈ డామినేటింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో రకంగా భయపెట్టో, ప్రలోభ పెట్టో, ఏదో ఇబ్బంది పెట్టో, బాధ పెట్టో వాళ్ళ పనులు చేసుకుంటానికి ప్రయత్నం చేస్తారు. అది కూడా చాలా డేంజర్. అంటే రెండు రకాల సైకాలజీలు ఉన్నాయి. ఒకటి, బలహీనంగా ఉన్నటువంటి మెంటాలిటీ వాళ్ళు ఈ రకమైనటువంటి మొహమాటానికి పోయి చాలా నష్టపోతూ ఉంటారు. ఇంకొక వర్గం ఉంది, వాళ్ళు డామినేటింగ్ పర్సనాలిటీస్. ఎవరైతే ఇలా బలహీనంగా మొహమాటం ఉన్నారో వాళ్ళని ట్రిగ్గర్ చేసి వాళ్ళని పనులు చేసుకుంటూ ఉంటారు. భయపెట్టు, ప్రలోభ పెట్టు, బాధ పెట్టు, ఇబ్బంది పెట్టు, లేకపోతే నీకు ప్రమోషన్ ఇవ్వనను, లేకపోతే నీ గురించి బాస్కి పైకి రిఫర్ చేయనను, ఏదో రకంగా వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళు పని చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనం మొహమాట పడితే నష్టపోతున్నాం, ఆ వర్గంలో ఉంటే ఏమవుతుంది, డామినేటింగ్, మనం ఇలా రకరకాల ఇబ్బందులు పెట్టి చేయటం వల్ల మనకేమవుతుందంటే పనులు అవుతాయి, వాళ్ళు పని చేయించేసుకుంటారు. ప్రాధాన్యత ఎవరిదంటే వాళ్ళదే. మన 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 పనికి వాళ్ళ ప్రయారిటీ ఎవరు, వాడి స్వార్థం, నా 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 నా. సో మన పని మానేసి వాడికి మనం బలైపోతూ ఉంటాం. అలాంటి వాటికి బలైపోకూడదు. మనం ఇటు మొహమాట పడే వర్గంలో ఉన్నామా, అటువైపు డామినేటింగ్ పర్సనాలిటీలో ఉన్నామా. డామినేటింగ్ పర్సనాలిటీలో పనులు అవుతాయి, కానీ రిలేషన్షిప్ హెల్తీగా ఉండదు అనమాట అండి. ఇవి ఒకసారి చేస్తాం, రెండు సార్లు చేస్తాం, మూడు సార్లు చేస్తాం, ప్రలోభ పెట్టి చేస్తాం. దానివల్ల మనం వాళ్ళకి మనకి హెల్దీ రిలేషన్షిప్ ఉండదు, ఆరోగ్యకరమైనటువంటి రిలేషన్షిప్ ఉండదు. భయానికి భయపడో, లేకపోతే ప్రలోభానికో, లేకపోతే వాడు బాధ పెడతాడనో భయపడి చేయటం వల్ల అది అప్పటి వరకు చేయగలుగుతాం. కానీ మనం అయితే మరి దీని నుంచి ఎట్లా బయటపడాలి అంటే ఇటు మొహమాటానికి ఇటు డామినేటింగ్కి మధ్యలో బ్యాలెన్స్డ్గా చేయగలిగిన వాళ్ళు సక్సెస్ అవుతారు. మొహమాటం దాని యొక్క గ్రావిటీ ఏంటి క్లియర్ కట్గా చెప్పండి. నా వల్ల కాదు బాసు, నేను చేయలేను, నన్ను ఇబ్బంది పెట్టద్దు, నాకుండే ప్రాబ్లమ్స్ నాకున్నాయి. క్లియర్ కట్ చెప్తే ఏదో ఆది నిష్ఠూరం మేలు అంటారు కదా, అంతిమ నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అని ముందే చెప్పేయండి. నా వల్ల కాదు ప్రామిస్. ఎవరన్నా చీటీ పాట పాడుకున్నారనుకో సూర్యుడి, నో నో ఇలాంటి వాటికి నేను దూరం, నా వల్ల కాదు అని నిర్మోహమాటంగా చెప్పండి. అప్పుడు అక్కడితోనే ఏంటి చేయనంటున్నాడు, హెల్పింగ్ నేచర్ లేదా, ఫ్రెండ్షిప్ లేదా, రకరకాలుగా ఆడు లాటరీలు వేస్తాడు, ఆ డామినేటింగ్లో ఉన్నాడు కాబట్టి. మీరు ఎందుకు బలైపోవాలి? నో అని చెప్పేసేయండి. అలాగే డామినేటింగ్ మీరు ఎవరైనా చేయాలంటే కనుక ప్రలోభ పెట్టి ఇందాక చెప్పాను కదా 4 రీజన్స్, అలా వద్దు. మీరు రిక్వెస్టింగ్ మేనర్లో అడగండి, పసుపు నువ్వు కొంచెం నాకు హెల్ప్ చేయి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. నాకు ఈ పని చేసి పెట్టే కాబట్టి నీకు నేను ఈ పని చేసుకుని, ఇది ఆరోగ్యకరమైన వాతావరణం. అంటే బ్యాలెన్స్ చేయాలి, ఇటు మొహమాట పడిపోకూడదు, ఇటు డామినేటింగ్ చేయకూడదు. రెండిట్ల మధ్యన బ్యాలెన్స్ చేసుకుని ఏది అవసరము ఏది అనవసరము అనేది నిర్మోహమాటంగా చేసుకోగలిగితే మనం ఎలాంటి అరమరికలు లేనటువంటి ఇబ్బందులు లేనటువంటి జీవితం సాఫీగా జరిపోతుంది. ఇటు మీరు మొహమాటం కేటగిరీలో ఉన్నా నష్టపోతాం, అటు డామినేటింగ్ దాంట్లో ఉన్నా నష్టపోతాం. మధ్యలో బ్యాలెన్స్డ్గా ఉండే దాంట్లో ఉండితే మీరు సక్సెస్ అవుతారు. అందుకని త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగు ఒకటి ఉంటుంది, ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు అని చెప్పేసి. తగ్గాల్సిన చోట తగ్గాలి, మనం నెగ్గాల్సిన చోట నెగ్గాలి. ఆ రెండు బ్యాలెన్స్ చేసుకుంటే కనుక ఆ సైన్స్ తెలితే మనం సక్సెస్ అవ్వచ్చు. నాకు చాలా రిక్వెస్ట్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది నాకు ఈ హెల్ప్ చేయాలని, నాకు ఇది కావాలని అంటే మనం చేయగలిగిన హెల్ప్ అయితే చేస్తాం. మన సమయాన్ని మన డబ్బుని వృధా చేసుకుని హెల్ప్ చేయాలంటే మేము కూడా చేయలేం కదా. చాలామంది హెల్ప్ చేస్తాం, కానీ ఆ హెల్ప్ యొక్క గ్రావిటీ ఎంత అనేది ఎవరో ఒకడు ఫోన్ చేసి నాకు 1,00,000 రూపాయలు సాయం చేయండి అన్నాడు అనుకోండి, మనకు అంత ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. లేదా ఇంకా బ్యాంక్ లోన్ తీసుకుంటున్నాను నువ్వు షూరిటీ రా అన్నాడు అనుకోండి, మనం ఆడు మానేస్తే మనం కట్టే అంత కెపాసిటీ మనకుంటే, లేకపోతే ఆడికి మనకు అంత ఫ్రెండ్షిప్ ఉంటే మీరు చేయొచ్చు. అంతే తప్ప మనం అనవసరమైనటువంటి మొహమాటానికి వెళ్తే ఏదో సామెత చెప్పినట్టుగా నష్టపోతాం అన్నమాట. సో క్లియర్ కట్గా నో చెప్పాల్సిన చోట నో చెప్పండి. మీ పని చేయించుకోవాల్సిన చోటన చాలా జాగ్రత్తగా ప్లీజింగ్ మేనర్లో మీరు చేయించుకోండి. ఫ్రెండ్షిప్ను పాడు చేసుకోవద్దు. మన రిలేషన్షిప్ ఆర్గానిక్గా ఉండాలి, అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. ఈ జీవన గమనంలో ప్రతి కుటుంబంలోనూ ఇవి జరుగుతూ ఉంటాయండి. చాలా కుటుంబాలు ఈ షూరిటీలకు వెళ్ళో, లేకపోతే సంతకాలు పెట్టో, లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో, వాడికి భరోసా ఉండో పెట్టి చేస్తారు. ఎందుకంటే సమాజంలో మోసం నడుస్తుందండి. కాబట్టి మీకు చక్కగా మీకు ఏదో పార్టీ ఇచ్చో ఏదో ఇచ్చి సంతకం పెట్టించుకుంటాడు అంటే ఆడు మానేస్తాడు, ఆడు మోసం చేస్తాడని వాడికి ముందే తెలుసు. ఇలా బలహీనుల్ని టార్గెట్ చేస్తారు. సో మనం దృఢంగా ఉండాలి, చాలా పక్కాగా ఉండాలి. ఒక్కసారి నో చెప్తే మనం మన ఆర్థిక పరిస్థితి ఏం తలకిందలైపోదు. నో చెప్పకపోతే ఆర్థిక పరిస్థితి తలకిందలైపోతుంది. నో చెప్పకపోతే ఇబ్బంది పడిపోతాం. కాబట్టి మీరు ఏది అవసరమో చూసుకోండి. బంధువుల్లోనే ఉంటారు చూడండి, ఏదో సినిమాలో మనం చూశాను నేను, శత్రువులు ఎక్కడో లేరు, అంటే మన బంధువుల రూపంలోనే ఉండొచ్చు, మన స్నేహితుల రూపంలోనే ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా ఉండండి. సొసైటీలో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇలా ప్రలోభాలు పెట్టి నష్టపోయి మొహమాటానికి వెళ్ళి నష్టపోయినటువంటి కుటుంబాలను నేను చాలా చూశాను. దయచేసి మీరు మొహమాటానికి వెళ్ళొద్దు. మీరు బేరీజ్ వేసుకోండి, ఇది అవసరమా మనకి కాదా. మీరు పనైనా డబ్బే కాదండి, చిన్న పనైనా కాడ అది ఈరోజు పలానా చోటకు రావాలయా నువ్వు అని అన్నాడు అనుకోండి, దాని అవసరం ఉందా లేదా, మీ పని ఉందా లేదా, మీ సమయం, మీకు మీ షెడ్యూలు, మీ పనులు, మీ కుటుంబం మీకు ఉంటుంది కదా, అవి చూసుకోండి. అనవసరంగా మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, డబ్బును వృధా చేసుకోవద్దు. మొహమాటానికి వెళ్తే మాత్రం కొన్ని కొన్ని జీవితాలు తలకిందులైనటువంటి ప్రమాదం కూడా ఉంది. అలాగే నాకు చాలామంది రిక్వెస్ట్ చేశారు, చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా చేయాలి అని చెప్పేసి. సాఫ్ట్వేర్ ఉద్యోగమే కాదండి, చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈ గ్లోబల్ విలేజ్ అయిపోయింది, డిజిటల్ ప్లాట్ఫామ్ అయిపోయినటువంటి నేపథ్యంలో మనం ఈజీగా తెలివితేటలనే పెట్టుబడిగా పెట్టి ఈజీగా చేయొచ్చు. అదొక వీడియో చేస్తాను తప్పనిసరిగా. మీరు ఈజీగా మీకు ఉన్నటువంటి స్మార్ట్గా మీ తెలివితేటలు ఉపయోగించి ఎట్లాగా మీరు డెవలప్ అవ్వచ్చు. ఏదో సింపుల్ అండి, మనం కోట్లు కోట్లు సంపాదించక్కర్లేదు. మన అవసరానికి ఒక ఇంటి అద్దె పోవటం, లేకపోతే ఒక పిల్లల ఫీజుకి అవసరమైనటువంటి డబ్బు ఒక ఉమెన్ భర్తకు తోడుగా ఉండి సంపాదింతే హ్యాపీ కదా. అదేంటనేది ఒక వీడియో రెడీ అవుతుంది, తప్పనిసరిగా చేస్తాను. చాలా సింపుల్గా ఒక స్మార్ట్ ఫోన్తో ఈజీగా చేయొచ్చు. ఇందులో కమర్షియల్ ఎలిమెంట్స్ ఏమీ లేవు. మీకున్నటువంటి బలంతో మీకు ఏం చేయగలుగుతారో చూస్తే అవన్నీ కూడా చేయొచ్చు. మీరు పెట్టుబడులు పెట్టేసి స్టాక్ మేనేజ్ చేసి అలాంటి ఇది ఏం అక్కర్లేదు. జస్ట్ మీ తెలివితేటలని, మీ మాటనే మాటే మంత్రంగా మీరు ఎలా చేయొచ్చో ఆ వీడియో చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. దయచేసి ఎవరు కూడా మొహమాటానికి వెళ్ళొద్దు, పక్కాగా ఉండండి. నో చెప్పాల్సిన నో చెప్పండి. ఖచ్చితంగా నిర్మోహమాటంగా నిలబడండి. మీ లైఫ్ బాగుంటుంది, సాఫీగా ఉంటుంది, రిలేషన్స్ బాగుంటాయి, సత్సంబంధాలు కలిగి ఉంటారు. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye అండి.